శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం జూలై ఒకటో తారీఖు నుంచి డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు మధ్యలో జరిగే సుమారుగా ఒక అర్ధ సంవత్సర ఫలితాలు రెండు వేల ఇరవై నాలుగులో రెండవ భాగం ఏ విధంగా జాతకుడికి ఉండబోతుంది. అయితే మనం జనవరి నుంచి జూన్ వరకు జరిగిపోయినటువంటి జాతకాన్ని, వాటి యొక్క స్థితిగతుల్ని ఇంకొకసారి రివ్యూ చేసుకొని కనీసం జరిగిపోయినటువంటి పొరపాట్లు అవ్వచ్చు, లాభ నష్టాలు అవ్వచ్చు, ఈ రాబోయే అర్ధ సంవత్సరంలో సరిదిద్దుకునే విధంగా గ్రహాలు ఇస్తున్నటువంటి అవకాశాలు ఏ విధంగా ఉపయోగించుకోవాలి అన్నటువంటి ఉద్దేశంతో ఇది కేవలం ఒక రివ్యూ లాగా, ఒక రివిజన్ లాగా చెప్పడం జరుగుతుంది. రాబోయే జూలై నుంచి డిసెంబర్ మధ్యలో జరగబోయే అర్ధ సంవత్సర ఫలితాలు. మరి మేజర్గా ప్రథమ భాగం మనం చూసుకున్నప్పుడు ఇంచుమించుగా మనకి శని భగవానుడు, అలాగే గురు భగవానుడు మరి డైరెక్ట్ మోషన్లో ఉంటూ జాతకుడికి డైరెక్ట్గా ఫలితాలు ఇవ్వడం జరిగింది. మరి ఈ అర్ధ సంవత్సరంలో మనకి జూన్ ముప్పయో తారీఖు నుంచి సరిగ్గా సెకండ్ హాఫ్ ప్రారంభం అవగానే మనకి శని భగవానుడు మనకి వక్ర గమనంలోకి రావడం జరుగుతుంది. అలాగే మనకి ఈ అక్టోబర్ తొమ్మిదో తారీఖు నుంచి గురు భగవానుడు వక్ర గమనంలోకి చెందడం జరుగుతుంది. అయితే ఈ వక్ర గమనం చెందడం వల్ల మరి జాతకులకు వచ్చే ఉపయోగం ఏంటి, గ్రహాలకి ఏ విధమైనటువంటి స్వాతంత్రం వస్తుంది అన్న విషయాన్ని గమనిస్తే మకర రాశి వారికి రాబోయే జూలై ఒకటి నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి అర్ధ సంవత్సరంలో ఏ విధంగా ఉండబోతుంది అని వీడియోలో మనం ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంటే జరిగిపోయినటువంటి ఆరు నెలలు జనవరి టు జూన్ మధ్యలో ఏ విధంగా జరిగింది, ఏ విధమైన పొరపాట్లు జరిగినాయి. చాలా వరకు మకర రాశి వారికి మరి జనవరి టు జూన్ పెద్దగా ఏమీ అభివృద్ధికరమైన పరిస్థితులు రాలేదు. మరి కనీసం ఈ రాబోయే ఆరు నెలలైనా మనం దీన్ని ఏ విధంగా రెక్టిఫై చేసుకోవాలి, ఏ విధంగా అభివృద్ధికరంగా ముందుకు వెళ్ళాలి అన్న విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. మరి ముందుగా ఈ అర్ధ సంవత్సర ప్రారంభంలోనే ఈ శని భగవానుడు వక్రించడం జరిగింది. అంటే జూన్ ముప్పై నుంచే వక్రిస్తున్నాడు ఆటోమేటిక్గా. అయితే ఇది ఈ రాశి వారికి కొంతవరకు ఇబ్బందికరమైన పరిస్థితులు రావడం జరుగుతాయి. ఏ విధంగా అంటే ఆల్రెడీ రెండో స్థానంలో సంచరిస్తూ మరి కొంతకాలంగా నెమ్మది నెమ్మదిగా అభివృద్ధి పరంగా వెళ్తూ ఉంటుంది. ఎందుకంటే శని వెళ్ళిపోయే ముందు మంచి చేస్తాడు కాబట్టి గతంలో పోగొట్టుకున్నవన్నీ తిరిగి ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఆ విధంగా వెళుతున్న స్థితిలో మళ్ళీ సడన్గా వక్రగమనం పొందడం జరుగుతుంది. మళ్ళీ సేమ్ యాజ్ టీజ్గా జన్మశని మీదకి ప్రభావం రావడం వల్ల గతంలో చేసినటువంటి మిస్టేక్స్ ఏమైనా మనం ఏదైనా కొనుగోలు చేసి రుణ ప్రయత్నం చేసి చేసి ఉంటే అవి ఆగిపోయి ఉంటాయి. కొన్ని కొన్ని పనులు సగంలో ఆగిపోయి ఉంటాయి. అలాగే కొన్ని బాధ్యతలు తీర్చుకోకుండా మనం ముందుకెళ్ళే ప్రయత్నం చేస్తుంటాం. కాబట్టి ముఖ్యంగా సొ సొంత బాధ్యతలు అంటే వివాహ సంబంధించిన బాధ్యతలు కానీ, పిల్లల యొక్క చదువు, వాళ్ళ యొక్క వివాహాలు, ఇవన్నీ కూడా కొంతవరకు మళ్ళీ ఇంకొకసారి పునఃపరిశీలించి వాటి మీద గట్టి దృష్టి పెట్టాలనే ప్రయత్నంలో మళ్ళా జాతకుడు తన యొక్క తీవ్రమైనటువంటి కృషిని మొదలు పెట్టడం జరుగుతుంది. ఈ మొదలు పెట్టడంలో జాతకుడికి అనూహ్యంగా అక్టోబర్ తొమ్మిది ఖచ్చితంగా డేట్ గుర్తుపెట్టుకోండి. అక్టోబర్ తొమ్మిది తర్వాత మరి వీళ్ళకి ఖచ్చితంగా చాలా మంచి కార్యక్రమాలు స్టార్ట్ అవుతాయి అన్నమాట. మరి మనకి ముఖ్యంగా పిల్లల యొక్క అభివృద్ధి, కుటుంబంలో జరిగిన శుభకార్యాలు హండ్రెడ్ పర్సెంట్ జరుగుతాయి. అయితే ఇదే సమయంలో జాతకుడికి వర్క్ బర్డెన్ పెరుగుతూ ఉంటుంది. గతంలో చేసిన పని గంటల కన్నా అదనపు పని గంటలు చేయవలసి రావడం, ఇతరులు చేయవలసిన బాధ్యతలు కూడా జాతకుడి మీదకి రావడం జరుగుతూ ఉంటుంది. సో ఖచ్చితంగా ఉద్యోగపరమైన బాధ్యతలు పెరుగుతాయి. స్వతంత్ర వృత్తిలో ఉన్న వాళ్ళకి కూడా తప్పనిసరిగా ఇష్టం ఉన్నా లేకపోయినా అదనపు పని గంటలు చేయవలసి ఉంటుంది. సో ఇది ఖచ్చితంగా జాతకుడి యొక్క సామర్థ్యాన్ని పెంచుతుంది. అయితే ఆదాయపరంగా పెద్దగా ఏమీ పెరగకపోవచ్చు, కానీ దాని ప్రతిఫలం చివరిలో మళ్ళీ మనకి ఇంచుమించుగా ఈ శని భగవానుడు మనకి నవంబరు పదిహేనవ తారీఖు తర్వాత దాని ఫలితాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. గురు భగవానుడు ఐదో స్థానంలో సంచరించడం కొంతవరకు ఈ జాతకులకి చాలా వరకు ఏదన్నా ఆపద సమయంలో ఎవరో ఒకరు సమయానికి మిమ్మల్ని ఆదుకోవడం, అది గురువుల, తండ్రుల, పిల్లల, మీ దగ్గర చదువుకున్న శిష్యుల, మీ ఫాలోవర్స్ ఎవరైనా సరే సమయానుకూలంగా మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తుంటూ మీ యొక్క చికాకుల నుంచి, కష్టాల నుంచి బయటపడే విధంగా వాళ్ళు మీకు సహాయపడుతూ ఉంటారు. అయితే మనకి ఈ అక్టోబర్ తొమ్మిది తర్వాత వక్రగమనంలోకి రావడం ఇంకా కొంత ఉపయోగం పడుతుంది. ఇప్పుడు ఏమవుతుందంటే ప్రస్తుతం ఐదో స్థానంలో మనకి లక్ష్మీ స్థానంలో ఉండి లక్ష్మీ అనుగ్రహాన్ని కలిగిస్తూ ఉంటాయి. నాలుగవ స్థానంలో ఫలితం కూడా ఇస్తాడు మనకి అక్టోబర్ తొమ్మిది తర్వాత. అంటే మనకి కేంద్రం కోణం రెండు అటు విష్ణు లక్ష్మీ ఫలితాలు యాక్టివేట్ అవ్వడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ జాతకుడికి మరి అక్టోబర్ తొమ్మిది తర్వాత ఇంచుమించుగా సంవత్సరం ఎండింగ్ వరకు కూడా జాతకుడికి గృహంలో ఉన్నటువంటి సమస్యలు పరిష్కారం అవుతాయి. విద్యార్థులకి ఉన్నత విద్యా యోగం ఏర్పడుతూ ఉంటుంది. సో ఎటువంటి ఇబ్బంది ఉన్నా ఖచ్చితంగా సాల్వ్ అవుతుంది. ముఖ్యంగా ధనం మంచి కార్యక్రమాల కొరకు ఇన్వెస్ట్ చేస్తారు, అంటే దానికి తగు విధమైన ధనం కూడా వస్తుంటుంది. ఒకటి గృహ నిర్మాణం కొరకు, రెండు విద్యార్థుల చదువు కొరకు కూడా ఇది అభివృద్ధికరంగా ఉంటుంది. మరీ ముఖ్యంగా ఏంటంటే సంతానం కొరకు ఎవరన్నా ప్రయత్నం చేస్తూ ఉంటే వాళ్ళకి ఎంతంటే మనకి కొందరు జాతకాల్లో గురువు వక్రించి ఉంటాడు. ఇంచుమించుగా ప్రతి సంవత్సరం కూడా ఇంచుమించుగా గురువు ఒక మూడు నెలల పాటు వక్రిస్తుంటాడు. కాబట్టి ప్రతి సంవత్సరంలో పుట్టిన ప్రతి ఒక్కళ్ళు నాలుగో వంతు మంది జాతకంలో గురుగ్రహం వక్రించి ఉంటుంది. గురుగ్రహం వక్రించి ఉన్న వారి జాతకాల్లో సంతానం కలగడంలో కొంత ఇబ్బంది కలుగుతూ ఉంటుంది అన్నమాట. ఏదో అబార్షన్ అవ్వడం కానీ, సంతానం డిలే అవ్వడం కానీ ఏదో కారణం వల్ల డిలే అవుతుంటుంది. అటువంటి వాళ్ళు పిల్లల కోసం ప్రయత్నం చేస్తుంటే అక్టోబర్ తొమ్మిది తర్వాత మీకు సంతాన యోగం కలిగే అవకాశం ఉంటుంది. అలాగే చాలా సింపుల్గా ఏంటంటే మనకి ఈ జూలై పన్నెండు తర్వాత నుంచి ఆగస్టు ఇరవై ఆరు మధ్యలో మీకు కుజుడు కూడా ఐదవ భావంలోకి వెళ్తూ ఉంటాడు లాభాధిపతిగా. ఇవన్నీ కూడా మీ యొక్క సంతానం యొక్క అభివృద్ధి మీకు కొంతవరకు వాళ్ళకి ఏదైనా ఉపాధి అవకాశాలు కల్పించడం, వాళ్ళ అభివృద్ధికరంగా ఉండడం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది కొంతవరకు మీకు బాగుంటుంది. బట్ ఏదైనా జరిగిపోయిన ఆరు నెలల కన్నా రాబోయే ఆరు నెలలు అనుకూలంగా ఉంటుంది. కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా మిత్రుల యొక్క సలహాతో కానీ, ఇతరుల ప్రోత్సాహంతో కానీ ఈజీ మనీకి అలవాటు పడడం కానీ, అలాగే జోదం సంబంధించింది కానీ, లేదంటే ఆన్లైన్ గేమ్స్ సంబంధించిన వాటికి జోలికి వెళ్లకుండా మీరు ఏ విధంగా పోగొట్టుకుని ఉండొచ్చు, కానీ తిరిగి అదే విషయంలో అదే విషయంలో సంపాదించాలనే భ్రమ మానివేసి మీకు భగవంతుడు వేరే మార్గంలో ఇచ్చే ప్రయత్నం చేస్తాడు. కాబట్టి ఈ విధమైనటువంటి ధనానికి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆశపోకుండా, వాటి మీద వ్యామోహం పెంచుకోకుండా నిజాయితీ మార్గంలో మీ యొక్క టాలెంట్ను రుజువు చేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ మీరు గతంలో పోగొట్టుకున్న ధనం మరి ఈ రాబోయే ఆరు నెలల్లో వేరే మార్గం ద్వారా పొందే అవకాశం ఉంటుంది. జాతకుడు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, పరిహారాలు, మనం ఏదైనా జాతకపరమైన సమస్యలున్నా, గోచారానికి సంబంధించిన సమస్యలున్నా వాటికి సంబంధించినటువంటి పరిహారాలు చేసుకోవడం వల్ల కొంతవరకు వాటి యొక్క తీవ్రత తగ్గడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా అన్ని రాశుల వారికి కావలసింది గురుగ్రహ అనుగ్రహం. ఏ భావంలో గురువు ఉన్నా ఖచ్చితంగా ఆ భావాలకు సంబంధించినటువంటి మంచి ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అయితే గురుగ్రహ అనుగ్రహం కోసం ఎప్పుడన్నా సరే మీరు గోవుల్ని సేవించడం వల్ల ఎక్కువగా గురువు యొక్క ఆరాధన అంటే మనకి ప్రత్యక్షంగా ఉన్నటువంటి మీకు విద్య నేర్పిన గురువు అవ్వచ్చు. ప్రస్తుతం మరి షిరిడి సాయిబాబా వారు, దత్తాత్రేయులు వారు, అలాగే వెంకయ్య స్వామి గారు, రాఘవేంద్ర స్వామి, ఇటువంటి వారికి దేవాలయాల్లో మరి అక్కడ దేవాలయాన్ని దర్శించి తగు విధంగా గురువుని సేవించడం చేయడం వల్ల జాతకంలో గురువు బలవంతుడై మీకు మిగతా గ్రహాలు కూడా అనుకూలించే ఫలితం ఇవ్వడం జరుగుతుంది. ఇంకా తీవ్ర ఇబ్బందుల్లో ఉన్నవాళ్ళు, ముఖ్యంగా అనారోగ్య సమస్య కానీ బాగా ఫైనాన్షియల్ స్ట్రగుల్ ఉన్నవాళ్ళు ఏం చేయాలంటే వారు గోశాల దర్శించి ఆ గోశాలలో వీరు ఎంత బరువు ఉన్నారు చూసుకోండి. సుమారు ఒక అరవై కేజీలు ఉంటే ఒక ఆరు కేజీలు శనగలు మరి నానబెట్టిన కానీ వాటి ముడిసరుకు కానీ కొని ఆ గోశాలలో మీరు ఇవ్వాలంటే మీరు ఆవుకు ప్రత్యేకంగా పెట్టక్కర్లేదు. మీ వెయిట్కి పదో వంతు బరువు ఉన్నది ఇవ్వడం జరగ చేయడం వల్ల, లేదంటే ఎక్కువగా మీకు ఆర్థికపరమైన సమస్యలు ఉన్నాయి, ఏ విధంగా కూడా ముందుకు వెళ్ళడం లేదు, ఈ పెళ్లి సంబంధించిన సమస్యలు, స్థిరాస్తి గొడవలు ఇవన్నీ కూడా కామన్గా ఉంటాయి అందరికీ. వాళ్ళు ఏం చేయాలంటే మీరు ఒక అరటిపళ్ళు గెల ఏదైనా కొద్దిగా మనం ప్రయాణం చేస్తే మరి రోడ్డు దాటిన తర్వాత కొద్ది రిమోట్ ఏరియాకి వెళ్తే ఎక్కువ కోతులు ఉండే ప్రాంతాలు వస్తుంటాయి. ప్రతి ఒక్క ఊర్లో కూడా చిన్న చిన్న అడవులు అవి ఉండడం వల్ల కోతులు ఉంటుంటాయి. ఆ కోతులకి రోడ్డు మీద కాకుండా సైడు ఈ అరటిపళ్ళు గెల ఏ పండు ఆ పండు ఎరగొట్టి కోతులకి ఆహారంగా పెట్టడం. ఇంకా ఓపిక వాళ్ళు ఏదన్నా సరే అరటిపళ్ళతో పాటు ఈ మొక్కజొన్నలు అవ్వచ్చు, మామిడి పళ్ళు అవ్వచ్చు, ఏవైనా సరే మరి కోతులకి ఆహారం పెట్టడం వల్ల ఆర్థికపరమైన సమస్యలు కో ఏ సమస్య ఇంకా నో డౌట్, ఇంకా మీరు కోతులకు ఆహారం పెడితే మీకు ఎంత క్లిష్టమైన సమస్య అయినా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం అయ్యే అవకాశం ఉంటుంది.
ఇక అలాగే శని భగవానుడి యొక్క అనుగ్రహం కావాలి. ఏలినాడు శని, అష్టమ శని, వక్ర శని అనేక రకాలు జరుగుతుంటాయి. ఎప్పుడన్నా సరే మీరు శని భగవాన్ అనుగ్రహం కావాలంటే కేవలం శనికి తైలాభిషేకం, అలాగే శివుడికి రుద్రాభిషేకం కామన్గా చేసుకోవచ్చు. కానీ ఫిజికల్గా కూడా మీరు కష్టపడవలసి ఉంటుంది. మాన్యువల్గా మీరు చేసుకోగలమంటే మీరు మాన్యువల్గా ఆ వర్క్ చేసుకోండి. ముఖ్యంగా ఎవరైతే నిరాశ్రులై ఉంటారో, వృద్ధులై ఉంటారో, రోగగ్రస్తులై ఉంటారో వాళ్ళకి మీకు తోచిన విధంగా సేవ చేయగలిగితే సేవ చేయండి. వాళ్ళు ఏదైనా రోడ్డు దాటడానికి అవసరమైతే సహాయపడండి. లేదంటే వారికి కప్పుకోవడానికి దుప్పటి కానీ, తినడానికి మంచి ఆహారం కానీ, ముఖ్యంగా మెడిసిన్స్ ఒక వాళ్ళకి ఒక నెలకి రెండు నెలలకి సరిపోయే మందులు ఇవ్వడం కూడా ఖచ్చితంగా మీకు శని భగవానుడు అనుగ్రహించే అవకాశం ఉంటుంది. దాని తర్వాత ముఖ్యంగా రాహు రాహు ఎక్కువ ఇబ్బందులు పెడుతుంటాడు. అత్యాశ వల్ల, దుర్మార్గమైన పనులు చేయడం వల్ల జాతకులకి ఎక్కువగా జైలు శిక్షలు, లేదంటే ఈ ఏదన్నా మర్డర్లో చిక్కుకోవడమో, లేదంటే ఎవరన్నా వాళ్ళని హత్య చేయడం ఇలా జరుగుతుంటుంది. అంటే ఏ కార్యక్రమాలు చేస్తుంటాడో వాడు ఆ విధంగానే మరణిస్తూ ఉంటాడు అన్నమాట. సో అటువంటిది వాటికి రాహు కారణం అవుతుంటాడు. కాబట్టి రాహు యొక్క తీవ్రత తగ్గాలంటే కంపల్సరిగా మరి అమ్మవారి యొక్క ఆరాధన చేసుకోవడం, చండీ హోమం లాంటివి చేసుకోవడం మంచిది. కొద్దిగా ఇబ్బందికరంగా ఉన్న రాహు ఇబ్బందుల నుంచి తప్పుకోవాలనుకుంటే బాగా కార్మికులు లాంటి వాళ్ళకి, కొద్దిగా అలవాటు ఉన్న వాళ్ళకి ఒక క్వార్టర్ మందుబాట్లు, ఒక బిర్యానీ ప్యాకెట్టు ఇవ్వడం వల్ల రాహు ప్రీతి చెందే అవకాశం ఉంది. సో ఇది ఒక విధమైనటువంటి తాంత్రిక రెమెడీగాను, లాల్ కితాబ్ రెమెడీగాను పనిచేసే అవకాశం ఉంది. సో ఏదైనా రెమెడీ అనేది ఖచ్చితంగా పనిచేస్తుంది. అది కూడా మన కర్మను బట్టి, ఈవేళ రేపా ఎల్లుండి అన్నది అది మీరు మీ చేసే విధానాన్ని బట్టి, మీ జాతకాన్ని బట్టి కూడా ఉంటుంది. బ్యాంకులో దాచిన ధనం ఏ విధంగా సేఫ్గా ఉంటుందో మనం చేసినటువంటి ప్రతి పరిహారం కూడా అలాగే నిక్షిప్తమై ఉంటుంది. అవసరమైనప్పుడు దాని ఫలితం వచ్చి మీకు దాని యొక్క ఫలితం అందడం జరుగుతుంది. ఏదైనా కర్మ అనుభవించిన తర్వాతే మన యొక్క రెమెడీ యొక్క ఫలితం కూడా అందుతుంది. అయితే పెద్ద సమస్య చిన్న సమస్యతో పోయే అవకాశం ఉంటుంది. స్వస్తి.